నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి ambati rambabu ఇంట పెళ్లి సందడి నెలకొంది. ఆయన కుమార్తె డాక్టర్ శ్రీజ వివాహం అమెరికాలో ఘనంగా జరిగింది. ఇలినాయస్లోని మహాలక్ష్మి ఆలయంలో హిందూ సాంప్రదాయాల ప్రకారం ఈ వేడుకను నిరాడంబరంగా అత్యంత సన్నిహితుల మధ్య నిర్వహించారు. ambati rambabu ఆయన అర్ధాంగితో పాటు ఇరు కుటుంబాల సభ్యులు, కొంతమంది బంధుమిత్రులు మాత్రమే ఈ వివాహ వేడుకకు హాజరయ్యారు. నూతన వధువరులు డాక్టర్ శ్రీజ, హర్షలను ambati rambabu అక్కడున్న వారికి పరిచయం చేశారు. తమ కుమార్తె శ్రీజ అమెరికాలో ఎండోక్రైనాలజిస్ట్గా పనిచేస్తుండగా అల్లుడు హర్ష సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని, ఆయన స్వస్థలం తణుకు అని వెల్లడించారు. ఈ సందర్భంగా ambati rambabu చేసిన ఓ సరదా వ్యాఖ్య అక్కడున్న వారిని నవ్వించింది. నిజానికి ఈ పెళ్లిని ఏపీలోనే చేయాలనుకున్నామని, కానీ ట్రంప్ కారణంగా ఇక్కడే చేయాల్సి వచ్చిందని ఆయన చమత్కరించారు. పెళ్లి కోసం ఇండియాకు వస్తే ట్రంప్ మళ్లీ వారిని అమెరికాకు తిరిగి రానివ్వరేమోనన్న ఉద్దేశంతోనే ఇక్కడే పెళ్లి జరిపించామని సరదాగా వ్యాఖ్యానించడంతో అక్కడ నవ్వులు విరిశాయి. ప్రస్తుతం ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
కవర్ చేద్దాం మళ్ళీ ఇంకో రెండు రోజులు. బాలు కలిశాడుగా. మీ అందరూ చూస్తున్నారు కదా, నా కూతురు శ్రీజ ఇలినాయిస్ యూనివర్సిటీలో ఎండోక్రాలజీ ఫెలోషిప్ చేస్తుంది.
ఫెలోషిప్
నా అల్లుడు
software engineer, Deutsche బ్యాంకుకు పనిచేస్తాడు సార్.
software engineer, బీచ్ బ్యాంక్ పనిచేస్తాడు. సరే, ఇవన్నీ నాకు వివరాలన్నీ మా రత్నాకర్ అందిస్తున్నాడు. అంటే నాకు నిజంగా కూడా తెలియదు, వాళ్ళు సెలెక్ట్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారు. చాలా సంతోషం. హర్ష, జాస్తి హర్ష తణుకు ప్రాంతం మన ప్రాంతమే. మేము యాక్చువల్గా అయితే వీళ్ళిద్దరిని పిలిచి ఆంధ్రాలో పెళ్లి చేయాలి. కాకపోతే ఇక్కడ ట్రంప్ వ్యవహారం తెలుసు కదా మీకు, వస్తే మళ్ళీ రానియడం అనే ఉద్దేశంతో నేను, నా వైఫ్ సుబ్బారావు గారు, సుబ్బారావు గారి వైఫ్ మేమే ప్రత్యేకంగా ఇక్కడికి రావటం, ఈ దేవాలయంలో వివాహం జరుపుకోవటం మాకు చాలా సంతోషం.
పోతే రాయుడు.
వాళ్ళిద్దరూ సుఖశాంతులతో అమెరికాలో చాలా చక్కగా ఉండాలని, మంచి భవిష్యత్తు ఉండాలని, ఒక డాక్టర్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాంబినేషన్ ఇప్పుడు లేటెస్ట్ కాంబినేషన్. ఇదివరకు డాక్టర్ డాక్టర్ అయితే బిజీ అయిపోయి ఇబ్బంది పడుతున్నారని ఇప్పుడు అంతా కూడా లేటెస్ట్గా ఇలా సెలెక్ట్ చేసుకున్నారు. చాలా సంతోషం. మా శ్రీజ అండ్ జాస్తి హర్ష ఇద్దరు కలిసి వివాహం చేసుకోవాలని అనుకుని మాకు కబురు చేశారు.
హర్ష
మేము కూడా వచ్చి వారిని ఆశీర్వదించేదానికి కార్యక్రమం చేసాం. నిజానికి హర్ష ఫాదర్ మదర్ రావాలి, వాళ్ళు పాపం మూడు సార్లు ట్రై చేశారు వీసా కోసం, మూడు సార్లు రిజెక్ట్ అయింది.
వీసా.
నిజంగా చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ ఫాదరు మదరు ప్రజెన్స్ లేకోకుండా ఇవాళ పెళ్లి జరిగింది. సరే, కొన్ని కొన్ని సంఘటనలు మనం వాటిని తప్పించలేము. ఆ విధంగా జరిగింది. పాపం వాళ్ళ ఫాదర్ మదర్ అక్కడుండి వీడియో లైవ్లో ఆస్వాదిస్తున్నారు. మళ్ళా ఎప్పుడో ఇండియా వస్తారు, ఘనంగా అందరినీ పిలిచి నా కొడుకుని, నా కూతుర్ని, అదేవిధంగా అల్లుడిని ఇద్దరిని రిసెప్షన్ లాగా పెట్టి, అది రెండు సంవత్సరాలకు వస్తారా మూడు సంవత్సరాలకు వస్తారా we cannot say, ఇప్పుడు వస్తే అప్పుడు చాలా ఘనంగా చేసి అందరికీ పరిచయం చేస్తాను ఇండియాలో ఉండే వాళ్ళందరికీ అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
కొంచెం
విష్ణు మా బంధువు, రా విష్ణు, సెయింట్ లూయిస్లో ఉంటాడు. నా వీడియోలు చూసి ఆయన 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 వైఫ్ అందరూ వచ్చారు. వస్తా వస్తా వాళ్ళ దొడ్లో సొరకాయలు బండి అంట, సొరకాయలు ఇంకేవేవో అన్ని కాయలు తీసుకొచ్చాడు. కానీ ఆయన వచ్చిన దగ్గర నుంచి వండుకోవటం మొదలెట్లాం.
సార్ మన రాయల్ ముందుకు రా. Royal Reddy sir, Florida నుంచి వచ్చాడు మన కోసం.
Royal Reddy ఫ్లోరిడా నుంచి వచ్చాడు. రైట్, గోహిత్ రెడ్డి, ఓకే.
గోహిత్ రెడ్డి, తక్కువ గోహిత్ రెడ్డి. ఇంకా ఇక్కడ ఎవరో సురేష్ రెడ్డి మైలం ఇస్తాను సార్ మన కార్యకర్త.
మీ బ్రదర్ పేరు మర్చిపోయాను. మీ బ్రదర్ పేరు ఆదిత్య. దా,
ఆదిత్య, ఇతను చాలా ముఖ్యం సార్, బాగా కష్టపడ్డాడు.
చాలా ముఖ్యం కాదు, మా అల్లుడు వాళ్ళ
అవునా, ఓకే.
బ్రదర్ తమ్ముడు. మళ్ళీ ఆదిత్య పెళ్లి కూడా ఇక్కడ చేసుకుంటే మళ్ళీ మేమందరం రావాలి, ఎక్కడ చేసుకుంటే ఆదిత్య చాలా సంతోషం. ఇవాళ ఘనంగా స్ప్రింగ్ ఫీల్డ్లో అందరి సహకారంతో, ఎవరన్నా చాలా మంది ఇంకా పనిచేసిన వాళ్ళు మర్చిపోయి ఉంటాను.
వీడు సార్ జవహర్ రెడ్డి, టైగర్ వీళ్ళు అంటే Pulivendula, Rahul, మన జోగి Ramesh.
జవహర్ రెడ్డి, right right, Rahul, right right, Ramesh relation,
ఇంకెవరన్నా మిస్ అయినా
రైట్. అందరికీ హృదయపూర్వకమైన ఏది
రాము అని ఏడే అతను లేడే ఉన్నాడా?
ఏ రాము
మన రాము బంధువు సార్, మనల్ని హోస్ట్ చేస్తాడు రిచ్మండ్లో, డాక్టర్ గారి అబ్బాయి, డాక్టర్ గారు.
రాము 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 మా మా బంధువు, డాక్టర్ గారి హస్బెండ్లే.
చెంచురెడ్డి. ఇంకా ఎవరన్నా ముందుకు రండి.
రిచ్మండ్. మేము next we are going to Richmond. అక్కడ మన సుబ్బారావు గారు కూడా బాగా దగ్గర రిలేషను.
కిట్టు ఎక్కడున్నాడు? దారా
సుబ్బారావు గారు బర్త్డే ఏడో తారీఖున ఘనంగా అక్కడ చేస్తున్నాం. ఆయన యాక్చువల్గా ఉంటే వెంకటేశ్వర స్వామి గారి wedding celebration కూడా చేస్తాం.
ప్లస్ wedding సెలబ్రేషన్.
అక్కడ యాక్చువల్గా అయితే మా సుబ్బారావు గారు ప్రతి బర్త్డే వెంకటేశ్వర సన్నిధిలో చేసుకుంటారు. ఇవాళ మా ఇంట్లో వివాహం వల్ల ఇక్కడికి వచ్చారు. మన రాము వాళ్ళ ఇంట్లో ఆ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు.
నా కిట్టు రానా, నా కిట్టు అని మనకు బాగా కష్టపడాడు సార్ వీడు.
ఓకే, అందరికీ మరొక్కసారి ఏదైతే కిట్టు రైట్, ఏదైతే వివాహానికి సహకరించి తమ కుటుంబ వివాహంలాగా అందరూ వచ్చి ఆశీర్వదించారు.
వీడు కిట్టు సార్, కిట్టుగాడు.